మీకు సెలవు దినాలు, పని దినాలు తగ్గించి రిక్రూట్మెంట్ పెంచేలాగా మేము మీకు అండగా ఉంటాం. అలాగే పొరపాటున మనందరికీ చెప్తా ఉన్నాం, పోలీస్ వ్యవస్థ రాజకీయ నాయకుల చేతుల్లో ఉంటుంది తప్ప పాపం నిజాయితీగా చేద్దామనుకున్నా వాళ్ళ చేతులు కట్టేస్తారు. అందుకే నాకు పోలీస్ వ్యవస్థ మీద చాలా గౌరవం. అందుకని పోలీస్ వ్యవస్థ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా నాయకులందరికీ పేరు పేరున అంటే ఎవరెవరు పేరు పేరున ఎన్ని ఫ్లెక్సీలు కడుతూ నాకు ప్రతి ఒక్కరికి ఫ్లెక్సీ కట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత కష్ట శ్రమ కూర్చిన ఈ ప్రోగ్రామ్ మా programmes committee chairman Shri KK గారికి, మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు శ్రీ దుర్గేష్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, మా ముమ్మడివరం ఇన్ఛార్జ్ శ్రీ పితాని బాలకృష్ణ గారికి, పొద్దునే పితాని బాలకృష్ణ గారి అక్కగారితో మాట్లాడుతూ చెప్పాను, నువ్వు నా బిడ్డల్లో ఒకటి, మా తమ్ముళ్ళలో ఒకటి అంటే పితాని బాలకృష్ణ గారు అక్కంటే, అమ్మ మీరు మా సోదరులు లాంటి వాళ్ళు, మీరు మా అక్క లాంటి వాళ్ళు, నాకు మీరందరూ నాకు కావాల్సిన వాళ్ళు, నాకు మనందరం గొడవలు లేకుండా తూర్పుగోదావరి జిల్లాని, ఆంధ్రప్రదేశ్ని సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ, ఎన్ని నమస్కారాలు పెట్టినా, కోటి దండాలు పెట్టినా గుండెల్లో నాకు మీరంట్లే అపారమైన విశ్వాసం, కృతజ్ఞత ఉంది. ఉపవాసంలో ఉన్నాను, అందుకని చేతులు కొంచెం. ఇంటికి అందరూ క్షేమంగా వెళ్ళండి. ఒక చిన్న విన్నపం, దేవాలయాలకు వెళ్ళినప్పుడు చెప్పులు ఎవరు దొంగిలించుకోకుండా చూసుకోండి. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన, జై హింద్. నేను నా వారాహిలో ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరుగుతాను, ఎవరు ఆపుతారో నేను చూస్తాను.
జ్వల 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 త్రినేత్ర భీకరాగ్నిశీలమై జగజ్జగ సుదర్శన ప్రభాసమాన తేజమై ప్రచండ చండ ప్రళయకాల రుద్రనారసింహమై డమడ్డమడ్డమన్నినాద విలయ డమరునాదమై ధగద్ధగద్ధగద్ధగద్ధ కాయమాన తేజమై వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు. జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి, జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి. జయం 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 జనసేనాని నీ మెడలో వేస్తా అఖండ విజయహారాన్ని. జయం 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 జనసేనాని నీ మెడలో వేస్తా అఖండ విజయహారాన్ని. ఉరికే జలపాతాన్ని వెనుతిరగని ధైర్యాన్ని ఎవ్వడాపగలడు నీ చేయి భవనాన్ని. వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు. జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి, జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి.
అన్నదాత గుండెల్లో తొలకరి కురిపించే నైరుతి పవనాలు, బడుగుల బతుకుల్లో నైరాస్యం పోగొట్టే ఆశల పవనాలు. మగువా మగువా నీ సౌభాగ్యం కాపాడే రక్షణ కవచాలు, శాంతి భద్రతలకు ప్రాణవాయు అందించే సంజీవని పవనాలు. ముగుస్తోంది ముగుస్తోంది ఐదేళ్ల వనవాసం, మరో కురుక్షేత్రానికి చుట్టాలిక శ్రీకారం, చుట్టాలిక శ్రీకారం. అరాచకం రూపుమాపు ఆగ్నేయాస్త్రాలు, దగాకోరు దోపిడిపై నాగాస్త్రాలు, దుర్మార్గం దుమ్ము రేపి అవినీతిని చెండాడి ఈ రాక్షస విధానాల పాలనను తొక్కి తొక్కి ప్రభంజనం సృష్టించి చిరంజీవమై వెలిగే ప్రగతి పథం రథ చక్రాలు.